ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. నేను ఈ మధ్య ఫేస్బుక్లో ఒక పోస్టింగ్ చూశాను. అదేంటంటే మనుషులు చేసిన దేవుళ్ళు అని. దీని అర్థం ఏంటంటే దేవుడు అనే అంశాన్ని మానవులు కల్పించారు అని చెప్తూ సారాంశంగా ఆ పోస్టింగ్లో ఉంది. అయితే దానికి సరైన సమాధానమా అన్నట్లుగా ఇప్పుడు నేను చెప్పబోయే అంశం ఉంటుంది అని మనం ఖచ్చితంగా అనుకోవచ్చు. మనము రెండింటిని పరిశీలన చేద్దాం. ఒకటి అడవి, ఒకటి తోట. అడవిలో అనేక రకాలైన చెట్లు ఉంటాయి. ఏవి కూడా సమానంగా ఉండవు. ఎక్కడ పడితే అక్కడ గజిబిజిగా ఉంటాయి. చిన్నవి కొన్ని, పెద్దవి కొన్ని, నిలువుగా పెరిగేవి కొన్ని, కొన్ని కొన్ని అడ్డంగా పెరిగేవి, ఇట్లా అనేక రకాలైనవి ఉంటాయి. అడవిలో ఉండే చెట్లకు వరుస క్రమము ఉండదు. ఒక రకమైన ఒకే విధమైన చెట్లు ఒక చోట ఉండడం, ఆ అమరిక ఉండదు. అడవిలో ఉండే ప్రయోజనము అనేది కూడా అంత అనుకూలంగా ఉండదు. మృగజాతులు నివసించడానికే అడవి అనుకూలంగా ఉంటుంది. మరొక అంశము తోట, Garden అని అనుకోవచ్చు. ఈ గార్డెన్లో చెట్లు వరుస క్రమంలో నాటబడి ఉంటాయి, పెంచబడి ఉంటాయి, సమానమైన ఎత్తు కలిగి ఉంటాయి. చిందరవందరగా పోయిన కొమ్మల్ని ఆ తోటమాలి సక్రమముగా కత్తిరించి ఉంటాడు. ఇలా మనం తోటని లేదా గార్డెన్ని పరిశీలన చేసినప్పుడు వరుస క్రమము ఉంటుంది, అంటే నియమము. తరువాత అందమైన అమరిక ఉంటుంది. ఆ తరువాత ఒక ప్రయోజనం ఉంటుంది. ఆ తోట ఎందుకు పెంచబడుతుంది అనే ప్రయోజనము ఉంటుంది. అడవిలో అయితే ఈ అందము కానీ అమరిక కానీ ప్రయోజనం కానీ ఉండక గజిబిజి గందరగోళంగా ఉంటాయి. ఇప్పుడు మనం ఈ విశ్వాన్ని చూసినప్పుడు ఈ విశ్వంలో స్పష్టమైన అమరికలు ఉన్నాయి, స్పష్టమైన నియమాలు ఉన్నాయి. ఈ విశ్వంలో ప్రయోజనము ఉంది, అందము ఉంది. ఈ కారణం చేత ఈ విశ్వాన్ని మనము అడవితో కాకుండా తోటతో, గార్డెన్తో పోల్చడానికి సరిపోతుంది. గార్డెన్కి ఏ విధంగా అయితే తోటమాలి లేదా గార్డెనర్ ఉంటాడో ఆ విధంగానే ఈ విశ్వానికి విశ్వకర్త, ఈ విశ్వాన్ని రచించిన ఆయన ఉన్నాడు.